Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో ఆది జాకెట్తో కొలతలు తీసుకుంటూ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఇది కాటన్ బ్లౌజ్ ఫ్రెండ్స్. ముందుగా దీన్ని క్లాత్ని తడిపి ఆరబెట్టిన తర్వాత ఒకసారి ఐరన్ చేసి తీసుకోండి. బ్లౌజ్ని ఇలా ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ చేసి కింది వైపున ఏమైనా క్రాస్గా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసి స్ట్రైట్గా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత నడుం పట్టి దగ్గర ఖర్చు క్లాత్ కోసం ఒక హాఫ్ ఇంచు క్లాత్ను వదిలిపెట్టేసి స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది జాకెట్ని తీసుకోండి. మీకు కస్టమర్స్ ఇచ్చినట్లయితేనేమో నీట్గా వేసుకోండి, ఇలా నీట్గా వేసుకొని కొలుచుకోవాలి. ఒకవేళ మీ బ్లౌజే తీసుకున్నట్లయితే మీకు ఏ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందో ఆ బ్లౌజ్ని తీసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి నార్మల్గానే ఉంది, 13 ఇంచులు ఉంది ఫ్రెండ్స్.
బ్లౌజ్ వచ్చేసి.
అలాగే నెక్ డీప్ కూడా బాగానే ఉంది, సైడ్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు మీరు బ్లౌజ్ వచ్చిన దాన్ని బట్టి దాన్ని ఒకసారి చూసి అది ఏ మెథడ్లో కట్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుందో దాన్ని బట్టి కట్ చేసుకుంటే మీకు స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ నేనైతే ముందుగా నడుం కొలత దగ్గర కొలుస్తున్నాను ఫ్రెండ్స్. ఆది జాకెట్ తీసుకొని ఈ విధంగా హుక్స్ పట్టి దగ్గర నుంచి వెళ్ళి ముందుగా నడుం కొలత అనేది చూడండి. ఎందుకంటే ఇక్కడ నడుం దగ్గర అనేది క్లాత్ అనేది తక్కువగా ఉంది, చెస్ట్ దగ్గరికి వచ్చేసరికి బ్రాడ్గా ఉంది కాబట్టి రెండు కొలుస్తున్నాను. అలాగే నెక్ కూడా విడ్త్ ఎక్కువగానే ఉంది కాబట్టి నడుం కొలత ఆధారంగా బ్లౌజ్ కట్ చేసుకున్నా మీకు పర్ఫెక్ట్గానే కుదురుతుంది. ఇది ఇక్కడ కాజాపట్టి వచ్చేసరికి 32 ఇంచులు వచ్చింది. కాజాపట్టిని కింది వైపుకి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తే ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ వరకు తీసుకోండి. ఇది 32 ఇంచులు వచ్చింది కదా. ఈ 32 ఇంచుల టేప్ని అంటే పావు తక్కువ 32 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. ఈ పావు తక్కువ 32 ఇంచుల వరకు టేప్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ చేస్తే ఎక్కడ వరకు వస్తుంది చూడండి. ఇది ఒక వన్ లైన్ తక్కువ 16 ఇంచులు వచ్చింది. ఈ టేప్ని మళ్ళీ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేస్తే మళ్ళీ ఒక లైన్ తక్కువ 8 ఇంచుల వరకు అయితే వస్తుంది, లేదా 8 ఇంచుల వరకు అయితే వస్తుంది. అయితే మనకి కింద డాట్ కోసం క్లాత్ కావాలి కదా, డాట్ కోసం క్లాత్ కావాలి కాబట్టి 9 ఇంచులతో మనం మార్క్ చేసుకుంటాం. ఒకవేళ టేప్ కొలత వద్దు అనుకుంటే బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి ఎక్కడ వరకు అయితే వస్తుంది ఇట్లా బ్లౌజ్ పైన ఈ విధంగా కట్ చేసుకునే బ్లౌజ్ పైకి ఆది జాకెట్ని వేసి కుట్లు ఎక్కడ వరకు అయితే ఉన్నాయో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఇలా అయినా వేసుకొని మీరు నడుము యొక్క పార్ట్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ మార్కింగ్ ఇప్పుడు మనం 9 ఇంచులు తీసుకుంటాం కదా, అంటే 1 ఇంచ్ మైనస్ కదా 8 ఇంచులు. చూడండి ఇక్కడ కూడా 8 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. మనం డాట్స్ కోసం క్లాత్ కావాలి కదా, దీనికి ఒక 1 ఇంచు కలుపుకున్నట్లయితే 9 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే నేను ముందుగా 8 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను డాట్స్ కలపక ముందు. డాట్స్ కోసం 1 ఇంచుతో కలుపుకొని 9 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇదే 9 ఇంచులని మనం చెస్ట్ కొలతగా తీసుకోవాలి, 8 ఇంచులను తీసుకోకూడదు. 9 ఇంచులని చెస్ట్ కొలతగా మార్క్ చేసుకోవాలి. పైకి ఈ విధంగా 9 ఇంచులతో మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసేయండి.
ఇప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా, ఇక్కడ మీరు 1 ఇంచు అయినా తీసుకోవచ్చు, 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను 1 ఇంచు మాత్రమే తీసుకుంటున్నాను. వీళ్ళు ఖర్చు అనేది ఎక్కువ పెట్టకండి, కాటన్ బ్లౌజే కదా రెగ్యులర్గా వేసుకుంటామన్నారు కాబట్టి నేను 1 ఇంచు మాత్రమే ఖర్చు అనేది తీసుకున్నాను. ఈ విధంగా 1 ఇంచుతో మార్కింగ్ చేసి ఇలా లైన్ని డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు కావాలి. పొడవు చూసుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకోండి. ఈ విధంగా ఆది జాకెట్ని తీసుకొని ఇక్కడ షోల్డర్ ఉంది కదా కుట్టు, ఇక్కడ నుంచి వెళ్ళి ఈ డాట్ చివరి వరకు కూడా ఇలా కొంచెం లాగినట్టుగా పట్టుకొని ఈ బ్లౌజ్ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ వైపు నుంచి వెళ్ళి కొలుచుకోవాలి. మీరు అలాగే పట్టేటప్పుడు కూడా నెక్ వైపు కాకుండా షోల్డర్కి మధ్యలో పట్టండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కరెక్ట్గా పట్టుకొని ఈ లైన్ దగ్గర నుంచి వెళ్ళి ఈ విధంగా బ్లౌజ్ని ఫేస్ చేసుకోండి. మనకి కుట్లు ఎక్కడ వరకు అయితే ఉన్నాయో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. పైన షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కావాలి కదా, పైన ఇంకొక హాఫ్ ఇంచ్తో ఇంకొక మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ అండ్ నెక్ విడ్త్ కావాలి. మీరు డైరెక్ట్గా 9 ఇంచుల్లో సగం 4.5 ఇంచులు వస్తుంది, దాన్ని బట్టైనా మార్క్ చేసుకోవచ్చు. లేదు మేము ఆది జాకెట్తోనే కొలుచుకుంటాము అంటే ఆది జాకెట్తోనైనా కొలుచుకోవచ్చు. ముందుగా నెక్ యొక్క డీప్ కొలుచుకోవడం కోసం ఈ విధంగా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఈ ఆది జాకెట్ ఫోల్డింగ్ బ్లౌజ్ యొక్క ఫోల్డింగ్ ఉన్న వైపు నుంచి ఒక మార్క్ చేసుకోండి. పొడవు కోసము హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇంకొక మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్స్, ఒకవేళ మీకు ఆర్మ్ డౌన్ అనేది తెలియలేదనుకోండి, ఆది జాకెట్ తీసుకుని ఇట్లా సైడ్స్ కొలవండి. ఇలా సైడ్ కొలిస్తే ఖచ్చితంగా మీకు ఆర్మ్ డౌన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా కుట్ల దగ్గరికి ఒక మార్క్ చేసేయండి. హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు ఇంకొక మార్క్ చేయండి. ఇక్కడ నేను పావు ఇంచు మాత్రమే మార్క్ చేశాను, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు హాఫ్ ఇంచు క్లాత్ పట్టమండి, ఒక పావు ఇంచు కంటే ఒక 1 లైన్ అట్లా ఎక్కువ పడతాం అంతే తప్ప ఖచ్చితంగా పర్ఫెక్ట్గా హాఫ్ ఇంచు క్లాత్ అయితే పట్టము. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు neck deep and neck width mark చేసుకోవాలి. దీనికోసం ఆది జాకెట్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి నీట్గా. ఇలా ఫోల్డ్ చేసి మనం తీసుకున్న లైన్ మీదకి ఈ ఆది జాకెట్ వచ్చేలాగా చూసుకుంటూ, అలాగే నెక్ రౌండ్ కూడా ఎక్కడా కూడా ముడతలనేవి లేకుండా ఇలా కరెక్ట్గా ఉండేలాగా ఫేస్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. చాలామందికి నెక్ యొక్క డీప్, నెక్ విడ్త్, షోల్డర్ తెలియని వాళ్ళు ఈ విధంగా వేసి చూసుకున్నా మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పుడు కుట్లు ఎక్కడ వరకైతే ఉన్నాయో నెక్ డీప్ అనేది ఒకసారి ఇట్లా మార్క్ చేసేయండి. హాఫ్ ఇంచు మనం కుట్లలోకి కావాలి కదా, పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు, ఖచ్చితంగా ఒక పావు ఇంచు అయితే తీస్తాం కాబట్టి పావు ఇంచు ముందుకు ఒక లైన్ చేయండి. ఇలా లైన్ని డ్రా చేసిన తర్వాత మనకి నెక్ యొక్క విడ్త్ అనేది వస్తుంది. ఇప్పుడు షోల్డర్ కోసం ఆది జాకెట్ తీసుకున్న లైన్ మీద నుంచి వెళ్ళి కుట్లు ఉన్నాయి కదా, కుట్ల దగ్గరికి ఒక మార్క్, హాఫ్ ఇంచు బయటి వైపుకి ఇలా ఈ విధంగా ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మీరు కరెక్ట్గా మార్క్ చేసుకుంటే ఆటోమేటిక్గా షోల్డర్ అనేది వస్తుంది.
చూసారు కదా, ఇక్కడ నెక్ డీప్ అనేది విడ్త్ అనేది వచ్చింది, అలాగే షోల్డర్ వచ్చింది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ కోసం షోల్డర్ దగ్గర నుంచి కింది వైపుకి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. సైడ్కి కూడా మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని కలిసేలాగా ఇలా అడ్డంగా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా డ్రా చేస్తే మనకి ఆర్మ్ డౌన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ యొక్క డీప్ దగ్గరికి, నెక్ విడ్త్ దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఇట్లా స్ట్రైట్గా లైన్ డ్రా చేసి తీసుకోండి. ఇక్కడ నెక్ యొక్క విడ్త్ వచ్చేసి 2.25 ఇంచులు వచ్చింది. ఇలా 2.25 ఇంచులు రావడం వల్ల మనకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే విడ్త్ ఎక్కువ వచ్చి మనకి నెక్ యొక్క రౌండ్ అనేది బాగా నీట్గా తిరుగుతుంది. మీరు పైన ఎంత ఉంటే కింద అంత తీసుకోవచ్చు, లేదా బ్రాడ్గా కావాలంటే హాఫ్ ఇంచ్ కలుపుకొని తీసుకోవచ్చు. ఇక్కడైతే నాకు చూస్తే 2కి ఒక్క లైన్ వచ్చిందండి. ఇక్కడ నేను 2.25 ఇంచు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. 2.25 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసి ఇట్లా రౌండ్ షేప్ అయితే తీసాను. అంటే దీనికి నెక్ రౌండ్ అనేది 2 ఇంచులు ఉంది. అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర 1.5 ఇంచు ఉండేలాగా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి 55, 50 ఏజ్ వాళ్ళదండి. వీళ్ళు ఫస్ట్ నుంచి ఇదే మెథడ్లో బ్లౌజ్ని కటింగ్ చేసుకుని వేసుకుంటారు, అంటే స్టిచ్చింగ్ చేపించి వేసుకుంటారు. అందరి బ్లౌజులు కూడా ఒకేలాగా ఉండవండి. కొంతమంది 2, 5 ఇంచుల షోల్డర్ నెక్ విడ్త్ షోల్డర్ కలుపుకొని కటింగ్ చేసి వేసుకుంటారు. కొంతమంది 5.5 ఇంచులతో వేసుకుంటారు. ఇక్కడ 5 ఇంచుల షోల్డరే ఉంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అందరూ కూడా నెక్ అనేది బ్రాడ్గా ఉండదు, పొడవుగా ఉండదు. ఒక్కొక్కరి బ్లౌజ్ ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ డిఫరెంట్లో ఉంది. అలాగే చంక డౌన్ కూడా ఇది 5.5 ఇంచులతోనే కట్ చేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి ఇక్కడ సైడ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి, 6 ఇంచులతో కట్ చేసింది కాదు. కాబట్టి ఆది జాకెట్తో నేను ఈ విధంగా మీకు చూపించాను. అలాగే నెక్ రౌండ్ని కూడా కట్ చేసుకోవాలి. మీరు ఫ్రంట్ దానికి యూజ్ చేసుకుంటామంటే కటింగ్ చేసుకోకైనా పర్లేదు. ఇక్కడైతే నేను కటింగ్ ఏదో చేసి చూపిస్తున్నాను. మీరు కటింగ్ చేయకుండా ఉండడమే బెటర్ ఫ్రెండ్స్. ఫ్రంట్ దానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు డాట్స్ మార్క్ చేసుకోవడం కోసం ఈ బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఖర్చులు ఎక్కడ వరకు అయితే ఉన్నాయో అక్కడికి మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ మనం డాట్స్ అనేవి వేసుకోవడం వల్ల షోల్డర్కి స్ట్రైట్గా వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయడం కోసం క్లాత్ని ఒకవైపు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇంకొక వైపు ఉన్న క్లాత్ని హ్యాండ్స్ కట్ చేస్తాం. రెండు హ్యాండ్స్ కోసం దీన్ని డబల్ ఫోల్డ్ వచ్చేలాగా వేసుకొని కింది వైపున క్లాత్ ఏమైనా క్రాస్గా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసి కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ హెమ్మింగ్ పట్టి వేసుకుంటాం ఫ్రెండ్స్, కాటన్ బ్లౌజ్ కాబట్టి. ఇలా స్కేల్ విడ్త్ మందంతో ముందుగానే ఒక లైన్ని డ్రా చేస్తున్నాను హెమ్మింగ్ పట్టి వేసుకోవడం కోసము. అలాగే ఇక్కడ కస్టమర్ వచ్చేసి ఆది జాకెట్ కంటే కూడా 1 ఇంచ్ పొడవు అంటే స్కేల్ విడ్త్ మందంతో పొడవు పెట్టండి నాకు అన్నారు. కాబట్టి ఇలా నేను స్కేల్తో ఒక లైన్ని డ్రా చేశాను. ఇప్పుడు ఆది జాకెట్ తీసుకొని హ్యాండ్స్ని చూసుకోవాలి. హ్యాండ్స్ యొక్క పొడవును చూద్దాం ఫ్రెండ్స్.
తీసుకొని ఈ విధంగా క్లాత్ పైన నీట్గా పరుచుకోండి హ్యాండ్ని. ఇలా నీట్గా పరవడం వల్ల మనకి కరెక్ట్గా ఎలా అయితే ఉందో అలాగే వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా ఓపెన్స్ దగ్గర ఒక మార్క్ చేయండి, కుట్లు ఎక్కడ వరకు అయితే ఉన్నాయో అక్కడ వరకు. నేను ఉల్టా అనేది తీయట్లేదు, కరెక్ట్ ఉన్న వైపుగానే మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ పొడవు దగ్గర ఒక మార్కింగ్, చంక డౌన్ దగ్గర ఒక మార్కింగ్. ఖర్చులు కావాలి కదా, ఖర్చుల కోసం హాఫ్ ఇంచు పైకి ఒక మార్కింగ్, హాఫ్ ఇంచు పైకి ఒక మార్కింగ్, ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ని వేసి మార్క్ చేసుకున్న మీకు హ్యాండ్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 1 ఇంచుతో ఒక ముందుకు ఒక లైన్ని డ్రా చేసుకుని ఈ 1 ఇంచు దగ్గర నుంచి చంక డౌన్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడికి ఒక మార్క్ చేయండి. కొంతమంది 5.5 ఇంచుల చంక డౌన్తో మార్క్ చేసేటప్పుడు వాళ్ళకి 3 ఇంచుల చంక డౌన్ అనేది ఉండదు ఫ్రెండ్స్. హ్యాండ్స్కి వచ్చేసరికి పావు తక్కువ 3 లేదా 2.5 మాత్రమే ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్ని బట్టి మాత్రం ఖచ్చితంగా 3 ఇంచులు అయితే తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు 50 అలా ఉన్న వాళ్ళైతే 2.5, పావు తక్కువ 3 మాత్రమే చంక డౌన్ అనేది తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు ఉంది. ఇప్పుడు 1 ఇంచు దగ్గర నుంచి వెళ్ళి ఈ చంక డౌన్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ షేప్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా తీసుకోవాలి. మీరు ఏ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది హ్యాండ్ టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక 1 వీక్ తర్వాత నుంచి వెళ్ళి తప్పకుండా చూడండి. అంటే ఏ సైజు బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. నెక్ డీప్ తక్కువగా ఉన్నది, నెక్ డీప్ ఎక్కువగా ఉన్నది, షోల్డర్ విడ్త్ తక్కువగా ఉన్నది, నెక్ విడ్త్ తక్కువగా ఉన్నవి, ఆర్మ్ డౌన్ ఎలా తీసుకోవాలి అనేది ప్రతి కూడా చాలా వివరంగా చెప్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్ని కూడా తప్పకుండా చూడండి టైలరింగ్ క్లాసెస్ని. ఇప్పుడు బ్లౌజ్ అనేది ఇలా ఒకవైపు తిప్పుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా వేసుకోండి, స్ట్రైట్గా అయితే స్ట్రైట్గా వేసుకోండి. ఇలా ఓపెన్స్ అనేవి మన వైపుకు ఉండేలాగా వేసుకొని వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోండి. ఆది జాకెట్తో కట్ చేసినట్లయితే ఈ విధంగానే కట్ చేశారంటేనే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నెక్ డిప్ దగ్గర నుంచి వెళ్ళి పైకి ఇలా స్ట్రైట్గా స్కేల్తో లైన్ని డ్రా చేయండి. ఒకవేళ మీకు తెలియలేదనుకోండి, బ్యాక్ పార్ట్లో నెక్ విడ్త్ ఎంతైతే తీసుకున్నామో దాన్ని బట్టి కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ అనేది కట్ చేయకుండా ఉంటేనే బెటర్ అని చెప్పింది, అందుకే ఫ్రెండ్స్. ఇలా నెక్ డీప్ కొంతవరకు కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని తీసివేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ని చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ చూసుకోవడం కోసం హుక్స్ పట్టి వైపు నుండి వెళ్ళి చూసుకోండి. ఇలా నేను రివర్స్లోకి తిప్పుతున్నాను. పైన మనకి షోల్డర్ ఖర్చు ఉంది కదా, అది పైన క్లాత్ షోల్డర్ దగ్గర ఎంతైతే ఉందో అక్కడికి నీట్గా పెట్టేసేయండి. అదేవిధంగా నెక్ రౌండ్ని కూడా ఇలా నీట్గా తిప్పుకోండి. మనకి బ్లౌజ్ ఏ విధంగా అయితే నార్మల్గా చూసినప్పుడు కనిపిస్తుందో అలా ఈ చూడండి ఇక్కడ నీట్గా కరెక్ట్గా సరిపోయింది.
ఇలా కుట్లు ఎక్కడ వరకు అయితే ఉన్నాయో అక్కడ ఒక మార్క్ చేయండి. హాఫ్ ఇంచు పైకి ఇంకొక మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 4 హుక్స్ల వరకు ఇంకొక మార్క్ చేయండి. హుక్స్ పట్టి కాజపట్టి వాటి కోసం 4 హుక్స్ల వరకు ఒక మార్క్ చేయండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆది జాకెట్ని తీసేయండి. తీసేసి ఈ నెక్ డీప్ వరకు ఇట్లా క్రాస్గా లైన్ని ఇలా కలుపుకోండి. ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు నెక్ డీప్ చిన్నదిగా ఉందనుకున్నప్పుడు కింది దగ్గర నెక్ డీప్ దగ్గర విడ్త్ అనేది ఎక్కువ పెంచుకోవాలి. పైన 2 ఉంటే ఇక్కడ 2.5 3 వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను 2.5 ఇంచులు ఉండేలాగా ఒక కొంచెం క్రాస్గా లైన్ని జరుపుకొని ఇట్లా డ్రా చేస్తున్నాను. మీకు రౌండ్ తిరగడం రావట్లేదు అనుకుంటే ఈ విధంగా కూడా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపుగా లోతును మార్క్ చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా హాఫ్ ఇంచు లోతు ఉండేలాగానే తీసుకోవాలి. అలా అయితేనే మీకు ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ హ్యాండ్ లూజ్గా వేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం కొంచెం ముడతలు అనేవి వస్తాయి. ఒకవేళ హ్యాండ్ లూజ్గా కాకుండా కరెక్ట్ స్టిఫ్గా వేసుకునే వాళ్ళకైతే ముడతలు అనేవి రావు ఫ్రెండ్స్. అలాగే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకోవడం కోసం ఉల్టా తిప్పుకొని హుక్స్ పట్టి వైపు ఉన్నదాన్ని తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ డాట్ చివరి వరకు ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు తీసుకోండి. నేను ఖర్చులతో కలిపి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేస్తే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ స్కేల్తో స్ట్రైట్గా లైన్ని డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి వైపు నుంచి వెళ్ళి ఈ డాట్ వరకు ఎంత గ్యాప్ ఉందనేది చూసుకోండి. మనం హుక్స్ పట్టి వైపు నుంచి కాకుండా కాజా పట్టి వైపు నుంచి చూసుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది, అంటే కరెక్ట్ కొలత అనేది తెలుస్తుంది. మనం కాజా లోపల వైపుకి ఇలా క్లాత్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా నేలతో ప్రెస్ చేసినట్టుగా పట్టుకొని ఇక్కడ నుంచి వెళ్ళి డాట్ ఎక్కడ వరకు వేసిందో అక్కడికి ఒక లైన్ డ్రా చేయండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇక్కడ ఒక చిన్న మార్క్ చేసుకొని విడ్త్ అనేది చూసుకోవడం కోసం ఉల్టా తిప్పుకొని చూడండి నెయిల్స్తో ఇలా. ఇది ఒక 1 ఇంచు ఉందండి, అంటే 2 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఫోల్డ్ చూసుకుంటే మనం ఫోల్డ్ చేసిన తర్వాత అది 1 ఇంచుకి వస్తుంది. ఈ డాట్ నుంచి ఈ 2 ఇంచెస్ మార్క్ చేసాం కదా, ఇక్కడ వరకు ఖచ్చితంగా స్ట్రైట్ ఉండేలాగానే కట్ చేసుకోవాలి. అలాగే సైడ్ మార్క్ చేసుకోవాలి. సైడ్ మార్క్ చేసుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకొని ఈ షేప్ బెల్ట్ దగ్గర క్లాత్ని కిందికి అనుకుని ఒక మార్క్ చేయండి. అలాగే ఇంకొక హాఫ్ ఇంచ్తో ఇంకొక మార్క్ చేసుకోండి. ఫోర్త్ డాట్ కుడదాం అనుకుంటే ఇక్కడ ఖర్చు అనేది పడుతుంది కాబట్టి నేను ఫోర్త్ డాట్ కోసం మార్క్ చేయట్లేదు, డైరెక్ట్గానే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా కలిసేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు అనేది అతుకులు వేయకుండా ఉండడం కోసం ఈ విధంగా పైకి మార్క్ చేశాను. అలాగే షేప్ బెల్ట్ అనేది కొంచెం పెద్దదిగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా మీకు టైలరింగ్ క్లాసెస్లో ఈ విధంగా కట్ చేసినప్పుడు ఇలా ఖర్చులు జాయింట్ పడ్డప్పుడు కుట్టలేము అనుకునే వాళ్ళకి షేప్ బెల్ట్ ఎక్కువ కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలా కట్ చేసుకోవచ్చు అనేది కూడా వీడియోలో అయితే వివరిస్తాను. టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. 15 డేస్ ఆ 20 డేస్ కోర్స్ అయితే సరిపోతుంది. కానీ మీకు ఇంట్లోనే ఉండి చాలా ఈజీ మెథడ్లో అయితే నేర్చుకుంటారు ఫ్రెండ్స్.
ఇలా ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ మనం డాట్స్ మార్క్ చేసాం కదా, ఇక్కడ చిన్నగా డాట్ని కట్ చేయండి, కుట్టేటప్పుడు గుర్తుంటుంది. ఇలా మీరు డాట్స్ని కట్ చేసి ఉన్నారనుకోండి, ఇట్లా షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో షోల్డర్కి స్ట్రైట్గా. ఇలా రావడం వల్ల ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కూడా మనకి నీట్గా ఉంటుంది. అలాగే హుక్స్ పట్టి వైపుగా నెక్ దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని హుక్స్ పట్టి పీస్ని ఫోల్డ్ చేస్తే ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఈ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపుగా అయితే షోల్డర్ దగ్గర నుంచి ఒక 2 ఇంచుల దగ్గర కిందికి మార్క్ చేసుకొని మిగిలిన క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ నుంచి వెళ్ళి ఈ ఆర్మ్ రౌండ్ యొక్క డాట్ని స్టిచ్ చేసుకుంటాము. ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనకి పన్నా ఉన్న పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ వైపుగా షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటాం. ఈ పన్నా పీస్ని బ్యాక్ పార్ట్లో నడుం బెల్ట్ వేయడం కోసం యూస్ చేసుకోవచ్చు. కాబట్టి నేను ఇక్కడ స్కేల్ విడ్త్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్కువ చూసుకొని కట్ చేసేసాను. ఈ పట్టీని బ్యాక్ పార్ట్కి వేసుకుంటే సరిపోతుంది. మిగిలిన క్లాత్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని మీకు డబల్ ఫోల్డ్ అయితే రాదు ఫ్రెండ్స్, సింగిల్ ఫోల్డ్ వస్తుంది. లోపల స్టిఫ్గా ఉండేలా కుట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఎక్కువ క్లాత్ ఉంటే ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకుంటాము. ఇక్కడ మీకు తిరగేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ముందుగానే ఒక లైన్ డ్రా చేసి వదిలిపెట్టేసేయండి. దీనిపై నుంచి వెళ్ళి షేప్ బెల్ట్ మార్క్ చేసుకోవాలి. ఆది జాకెట్ తీసుకొని హుక్స్ పట్టి వైపు ఎంత ఉందో కొలుచుకోండి. అలాగే సైడ్స్ కూడా కొలుచుకోవాలి. ముందుగా షేప్ బెల్ట్ యొక్క పొడవును మార్క్ చేస్తున్నాను. హుక్స్ పట్టి దగ్గర నుంచి పీస్ తీసుకొని షేప్ బెల్ట్ యొక్క పొడవుని ఆది జాకెట్ చూసుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ని హుక్స్ పట్టి వైపున ఎక్కడ వరకు ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్క్ చేయండి ఈ విధంగా. అలాగే సైడ్స్ కూడా, సైడ్ వైపుని కూడా ఈ విధంగా కొలుచుకోండి. ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకున్నా చేసుకోవచ్చు. ఇది ఇక్కడ నేను మీకు ఇలా చూపిస్తున్నాను కానీ కుట్టేటప్పుడు వేరేలా కుడతాను ఫ్రెండ్. అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ కుట్టిన తర్వాత కొలుచుకొని దాన్ని బట్టి షేప్ బెల్ట్ కట్ చేస్తాం. ఇప్పుడైతే ఉన్న ఆది జాకెట్ని బట్టి చూపిస్తున్నాను షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది. ఈ మెయిన్ డాట్ దగ్గర మాత్రం ఇలా పావు తక్కువ 2 ఇంచులు ఉంది, 2 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా 3 డాట్స్ని మార్క్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని మీరు ఎప్పుడైనా షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్ కుట్టిన తర్వాత కుట్టేటప్పుడు కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కుట్టిన తర్వాత మిగిలిన పీస్లో మనం క్రాస్ పీస్లను తీసుకుంటాం మెడపట్టి వేసుకోవడం కోసం. నెక్ రౌండ్ కట్ చేసిన పీస్లో హుక్స్ పట్టి కాజపట్టి అయితే వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. Thanks for watching friends.